బిగ్ బాస్ నుంచి ఇప్పుడే తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమో ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, బిగ్ బాస్ శోభా శెట్టికి కంటెస్టెంట్షిప్ సంపాదించుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నానని చెప్తారు. ఒక బౌల్లో ఎంతో కారంతో ఉన్న చికెన్ని శోభా శెట్టికి తినమంటారు. అయితే ఈ గేమ్లో గెలిస్తే నువ్వు కంటెస్టెంట్షిప్కి అర్హత అని చెప్తారు. అయితే అక్కడ చికెన్ దగ్గరికి వెళ్ళి శోభా శెట్టి తింటూ ఉంటే ఎంతో కారంతో ఉంటుంది. తింటూ ఏడిచేస్తుంటుంది. వాళ్ళ అమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఇంక తినలేక ఏడుస్తూ తినలేకపోతుంది శోభా శెట్టి. అయితే ఈ కంటెస్టెంట్షిప్కి పోటీ పడ్డ రైతు బిడ్డ అలాగే పల్లవి ప్రశాంత్, శుభశ్రీ, గౌతమ్ కూడా వెళ్ళి ఆ చికెన్ తినమని చెప్తారు. అయితే వీళ్ళు ముగ్గురులో కూడా పల్లవి ప్రశాంత్ ఒక్క పోటీ పడుతూ రెండు చేతులతో నోట్లో పెట్టేసుకుంటూ తొందర తొందరగా చికెన్ అంతా ఖాళీ చేసేస్తాడు. అయితే ఈ టాస్క్లో మాత్రం పల్లవి ప్రశాంత్ విన్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఎపిసోడ్లో మరి ఏం జరగబోతుందో చూద్దాం. పల్లవి ప్రశాంత్ అంత కారంతో ఉన్న చికెన్ మొత్తం తినేసి రైతు బిడ్డ టాలెంట్ ఏంటంటే అందరికీ చూపించి బిగ్ బాస్ హౌస్ మేట్ అందరిలో కూడా వణుకు పుట్టించాడని చెప్పవచ్చు.